4:03 సమయంలో రాయచోటి పట్టణంలో శివాలయం సర్కిల్లో వై జంక్షన్ వద్ద గాలివీడు ఏఈ గారు శ్రీ సత్యమూర్తి గారు ఆయన డ్రైవరు శ్రీనివాసుల ద్వారా శ్రీనివాసులను ఆదేశించి ఎగువ గొట్టివీడు గ్రామము గాలివీడు మండలానికి చెందినటువంటి నాగేశ్వర అనే రైతు గతంలో ఆయన 2024 జూలై నెలలో ఆయన అప్లై చేసుకున్నటువంటి ట్రాన్స్ఫార్మరు పని నిమిత్తం గత 1.5 సంవత్సరంగా ఆయన పని కాకపోగా 15,000 రూపాయలు లంచం అడిగి ఆ లంచం డబ్బులు ఇవ్వనందువల్ల 1.5 సంవత్సరం పాటు పెండింగ్ పెట్టి ఈరోజు ఆయనను <clears throat> Nageswara అనే వ్యక్తి ఫిర్యాదు అతని ద్వారా 15,000 డ్రైవర్ను ప్రేరేపించి ఆయన డ్రైవర్ను శ్రీనివాసులను ప్రేరేపించి శ్రీనివాసుల ద్వారా ఆ వై జంక్షన్ సర్కిల్ వద్ద 15,000 లంచము శ్రీనివాసులు తీసుకోవడం జరిగింది. శ్రీనివాసులను అదే సమయంలో మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది ఆ 15,000 తీసుకున్నప్పుడు. ఆ తర్వాత ఈ ఎంపీఎస్ దగ్గర ఎంఎస్పి దగ్గర ఉన్నటువంటి ఏఈ గారిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ నాగేశ్వర మరియు అతని తమ్ముడు ఇద్దరు కూడా వాళ్లకున్నటువంటి 2 ఎకరాలకు ఒక ట్రాన్స్ఫార్మర్ కావాలన్న ఉద్దేశంతో 2024 జూలై నెలలో అప్లై చేయడం జరిగింది. ఈ ట్రాన్స్ఫార్మర్కు దాదాపు 1.5 సంవత్సరం అయినప్పటికీ వాళ్ళు కేవలం లంచాన్ని అడుగుతూ లంచం ఇవ్వలేదన్న ఒకే ఒక కారణంతో దాన్ని పెండింగ్ పెట్టి ఈరోజు ఆ వ్యక్తిని బలవంతంగా ఆ వ్యక్తి ద్వారా లంచం తీసుకుంటున్న సందర్భంలో ఆయన మాకు ఇచ్చినటువంటి ఆ ఫిర్యాదుదారుడు మాకు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా ఏఈ గారి మీద కేసు కట్టడం జరిగింది. ఈరోజు సాయంత్రము ఏఈ గారు తన డ్రైవర్ ద్వారా లంచం తీసుకుంటూ ఉండగా మొదట డ్రైవర్ను తర్వాత ఏఈ గారిని ఇద్దరినీ కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారి వద్ద నుంచి వారు తీసుకున్నటువంటి లంచంగా తీసుకున్నటువంటి 15,000 రూపాయలను కూడా మేము స్వాధీనంలోకి తీసుకోవడం జరిగింది. ప్రొసీడింగ్స్ అన్నీ కూడా పూర్తయిన తర్వాత రేపు ఇద్దరినీ కూడా ఏఈ సత్యమూర్తి గారిని ఆయన డ్రైవరు శ్రీనివాసులు గారిని ఇద్దరినీ కూడా కర్నూలు ఏసీబీ కోర్టులో రిమాండ్ నిమిత్తం హాజరుపరచడం జరుగుతుంది. అంతేకాకుండా ఉన్నతాధికారుల ఆదేశం మేరకు, ప్రభుత్వం యొక్క సదుద్దేశం మేరకు, వాళ్ళ ఉద్దేశాలు ప్రభుత్వం యొక్క సుపరిపాలన అందించాలన్న ఒక సదుద్దేశాన్ని నేను ప్రజలకు మీ ముఖంగా తెలియజేయడం ఏమనగా, ఎవరైనా సరే మీకు ఏ శాఖల వద్ద అయినా కూడా పని మీకు చట్టబద్ధంగా మీకు జరగాల్సినటువంటి పని ఏదైతే పెండింగ్ ఉంటుందో ఏ శాఖ అయినా ఏ అధికారి అయినా కూడా మిమ్మల్ని లంచం డిమాండ్ చేసినట్లయితే వారు చట్ట ప్రకారం చేయాల్సినటువంటి వారి విధి నిర్వహణను వారి కర్తవ్యాన్ని వాళ్ళు నెరవేర్చకుండా వాళ్ళు మిమ్మల్ని లంచం డిమాండ్ చేసినట్లయితే మీరు నిర్భయంగా స్వేచ్ఛగా మా గవర్నమెంట్ ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి 1064 టోల్ ఫ్రీ నంబర్కు కానీ, కడప ఏసీబీ డిఎస్పీ అయిన నా యొక్క సెల్ నంబర్ 9440446191కు మీరు స్వేచ్ఛగా ఎటువంటి జంకు గొంకు లేకుండా మీరు కంప్లైంట్ ఇచ్చి, మీరు స్వయంగా మా ఆఫీస్కి వచ్చి నన్ను సంప్రదించి మీరు కంప్లైంట్ ద్వారా కేసును ఇచ్చినట్లయితే కేసు అవ్వడంతో పాటు మీ అందరి పనులు కూడా ఎటువంటి మీకు ఫర్దర్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి ఖర్చు లేకుండా ఆ పనులన్నీ చేయించే బాధ్యత ఏసీబీ తీసుకుంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఏం లేదండి, మెటీరియల్ అవన్నీ వాళ్ళిద్దరి మధ్య గతంలో 1.5 ఇయర్స్ నుంచి ఎటువంటి ఆర్థిక లావాదేవీలు లేవు. వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి మనస్పర్ధలు లేవు. ఈయన కేవలం ఒక రైతు, ఆయన ఒక ఉన్నతాధికారి. వీళ్ళిద్దరి మధ్య ఎటువంటి లావాదేవీలు కానీ ఎటువంటి మనస్పర్ధలు కానీ లేవు. ఈయన కట్టాల్సినటువంటి ప్రభుత్వానికి కట్టాల్సినటువంటి ఆ డిపార్ట్మెంట్కు మొత్తం డబ్బంతా కూడా చెల్లించడం జరిగింది. దానికి సంబంధించిన అన్ని కాగితాలు ఉన్నాయి. కేవలం ఈ 15,000 వాళ్ళు కేవలం లంచంగానే డిమాండ్ చేయడం జరిగింది, అంతే తప్ప ఇది వేరే రకమైనటువంటి అమౌంట్ అయితే కాదు.